Hello friends, ఇవాళ మనం ఫేమస్ ఆథర్, ఫిలాంథ్రఫిస్ట్, అంటే ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా కూడా చేస్తున్నారు, sudha murthy గారి బుక్స్ గురించి తెలుసుకుందాం. అంటే యాక్చువల్గా మనం sudha murthy గారి రచనలు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఆవిడ ఆవిడ రాసే రచనలు అనేటివి అంటే ఇదర్ అంటే షార్ట్ స్టోరీస్ కావచ్చు, లేదా నావెల్స్ కావచ్చు, లేదా కాలమ్స్ కావచ్చు, అంటే చాలా సింపుల్గా ఉంటూ ఇన్స్పైరింగ్గా ఉంటాయి. అంటే ఎస్పెషల్లీ మన యంగ్స్టర్స్ కావచ్చు, యంగ్ అడల్ట్స్ కావచ్చు, లేదా చిల్డ్రన్స్ కావచ్చు, బాగా రిల్ రిలేట్ అయ్యేలాగా ఉంటాయి. అందుకోసం ఇవాళ మన ఆడియన్స్ కోసం నేను sudha murthy రచనలు పరిచయం చేస్తున్నాను. సరే, ఇప్పుడు మనం sudha murthy గారి రచనల్లోకి వెళ్తే యాక్చువల్గా ఈవిడ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే రచ రాయడం అనేది ప్రారంభించింది. She's a she's a trained engineer and also she has worked in Tata Motors. Tata మోటార్స్లో ఒక ఇంజనీర్గా కూడా పనిచేసింది. అంటే అంటే నైన్టీన్ సెవెంటీస్లో ఆ ప్రాంతంలో అసలు విమెన్ అనే వాళ్ళు చదువుకోవడమే చాలా తక్కువ. అందులోనూ తను ఇంజనీరింగ్ చేసింది. అంటే అప్పట్లో తన కాలేజ్లో she the first engineer. అంతేకాకుండా టాటా మోటార్స్లో she the first women engineer. అంటే ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ నేపథ్యం గురించి చెప్పడానికి. అంటే she a very brilliant student in academics and she also a very professional engineer. అంతేకాకుండా అంటే ఇంకొక ఒక ఇంపార్టెంట్ యాంగిల్ ఏంది ఆవిడ పర్సనాలిటీ అంటే, she also a very artistic and very creative person and she also a very inspiring personality. So ఇన్ని కోణాలు ఉండడం వల్ల ఆవిడ సహజ సిద్ధంగా రచనలకు పూనుకున్నది. సో ఆవిడ లేట్ నైంటీస్లో ఫస్ట్ రాయడం మొదలుపెట్టింది. అంటే ఫస్ట్ కన్నడలో రాసేది. సో ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఇంగ్లీష్లో కూడా రాయడం ప్రారంభించింది. అయితే ఎప్పుడైతే ఆవిడ క ఇంగ్లీష్లో రాయడం మొదలుపెట్టిందో సో అప్పటి నుంచి, అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మామూలుగా మనం పాన్ ఇండియా రీడర్స్ ఉంటారు కాబట్టి అప్పటి నుంచి ఆవిడ పేరు అనేది లిటరీ సర్కిల్స్లో కావచ్చు, లేదా మామూలుగా ఈ పాపులర్ పాపులర్ సెగ్మెంట్లో కావచ్చు బాగా ఫేమస్ అయింది. సో ఎప్పుడైతే ఆవిడ ఇంగ్లీష్ రచనలు మొదలుపెట్టిందో సో ఆబ్వియస్గా ఆవిడ చాలా ఫేమస్ అయింది. అంటే మెయిన్గా అంటే నేను ఆవిడ ఫస్ట్ సు sudha murthy గారి రచనలకు అట్రాక్ట్ కావడానికి కారణం, ఫస్ట్ నేను ఒకసారి how I taught my grandmother to read అని ఒక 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 చిన్న చిన్న కథ, అంటే అది నిజ జీవిత కథ. అంటే ఈవిడ ఒక చిన్నప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మమ్మకు ఎట్లా చదువు నేర్పించింది, దాని రీజన్ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏందనేది. ఇది చాలా చాలా సింపుల్గా ఉంటుంది, but at the same time చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. నాకు ఇదే the same story ఇంకా ఒక సేమ్ బుక్ కూడా అమ్మమ్మ చదువు అని చెప్పి తెలుగులో కూడా ఇది వచ్చింది. అంటే బోత్ మనకి ఎవరైనా చదవాలనుకునే వాళ్ళకి అటు ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులోనూ ఉంటుంది. సో ఇట్లా how I taught my grandmother to read అనేది సో ఈ సేమ్ ఈ సెగ్మెంట్లో ఈ సెగ్మెంట్లోనే వైజ్ అండ్ అదర్వైజ్ అని, త్రీ థౌజండ్ స్టిచెస్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ వచ్చినాయి. అంటే ఈ బుక్స్లో మెయిన్గా మెయిన్గా ఏముంటుందంటే ఆవిడ ఒక ఆవిడ ఒక ఒక famous engineer and plus famous రైటరే కాకుండా అందరికీ తెలిసిందే ఇన్ఫోసిస్ ఫౌండేషన్కు ఆవిడ నడిపినారు కూడా. She she was the chairman of Infosys Foundation. So దానిలో భాగంగా ఆవిడ సేవా కార్యక్రమాలు చేస్తూ, అంటే భారతదేశంలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో తిరిగినప్పుడు లేదా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ని కలిసినప్పుడు, సో లేదా ఎప్పుడైనా ఏదైనా ప్ర ప్రకృతి విపత్తులు వీటిని అటెండ్ చేసినప్పుడు నేను ఆబ్వియస్గా చాలా మనం చాలా రకాల మనుషులను కలుస్తాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ చూస్తాం. సో వాటన్నిటిని వాటన్నిటిని ఒక దగ్గర కూర్చుతూ ఆవిడ రచనలు చేసినారు. సో బేసికల్గా ఇవన్నీ కూడా చాలా రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి అండ్ వెరీ ఇన్స్పైరింగ్గా ఉంటాయి. ఇన్స్పైరింగ్ అంటే మరి ఏదో చాలా పెద్ద పెద్ద వర్డ్స్, పెద్ద పెద్ద స్లోగన్స్ ఏముండవు. వెరీ సింపుల్ సింపుల్ వర్డింగ్స్ తోటి, సింపుల్ సెంటెన్సెస్ తోటి చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది. సో అది అంటే నాకు sudha murthy గారిలో నచ్చింది మెయిన్ అదే అనమాట. అంటే ఒక చెప్పే భావం చాలా ఇంపార్టెంట్ భావం, చాలా మీనింగ్ఫుల్ భావం ఉంటుంది. బట్ ఆ చెప్పే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంటే ఎవరైనా దానికి ఈజీగా చదవగలరు, ఈజీగా అట్రాక్ట్ కాగలరు. అందుకోసం నేను sudha murthy గారి బుక్స్ను నేను మామూలుగా ఇవాళ మన యంగ్ రీడర్స్కు నేను రిఫర్ చేస్తున్నాను. సో అంటే ఇలా ఇలాంటి ఒక సింపుల్ రచనలే కాకుండా ఆవిడ నావెల్స్ కూడా రాసింది. అంటే డాలర్ బహు అని, మహాశ్వేత అని, హౌస్ ఆఫ్ కార్డ్స్ అని. అంటే బేసికల్గా ఈ ఈ నావెల్స్ కొంచెం కొంచెం సీరియస్ టాపిక్స్ ఉంటాయి. బట్ అవి కూడా చాలా చాలా ఈజీ ఈజీలీ రీడబుల్ ఉంటాయి, చాలా అందరికి కూడా అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంటాయి. అంటే మెయిన్గా ఈ ఈ నావెల్స్లో ఏముంటుందంటే ఎక్కువ మటుకు విమెన్స్ ఎంపవర్మెంట్ యాంగిల్లో ఉంటుంది. విమెన్స్ ఎంపవర్మెంట్ అంటే మహిళలు ఎట్లా అంటే వారి మనోభావాలను వ్యక్తం చేయడం కానీ, ఎట్లా వాళ్ళ ఇండివిజువాలిటీని కాపాడుకోవాలి ఈ కాలంలో, సో ఎట్లా వాళ్ళు అటు ప్రొఫెషనల్ లైఫ్లో ఎదగాలి లేదా పర్సనల్ లైఫ్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలని నాకు తెలిసి ఈ ఈ ఈ ఈ కాలం ఉమెన్, ఈ కాలం స్త్రీలు ఆ నావల్స్ తోటి రిలేట్ అవుతారు. సో ఇది ఇది కాకుండా ఇన్స్పైరింగ్ రచనలు ప్లస్ ఇటు నావల్స్ ఇవి కాకుండా రెగ్యులర్గా ఆవిడ కాలమ్స్ కూడా రాస్తుంటారు. చాలా న్యూస్ పేపర్స్ కావచ్చు, ఇట్లా she also writes lot of columns. అది కాకుండా ఎస్పెషల్లీ కిడ్స్ సెగ్మెంట్లో కూడా ఆవిడ బుక్స్ రాసింది. అంటే కిడ్స్ సెగ్మెంట్లో అంటే grandparents bag of stories అని, grandpa's bag of stories అని, ఇట్లా the sage with two horns అని, ఇట్లా different different so different different stories కూడా కిడ్స్ రిలేటెడ్ ఆవిడ చాలా రాసింది. The the magic of lost story అని. సో అంటే ఒకవేళ మనం ఆవిడ రచనలు ఒక కొంచెం కేటగిరైజ్ చేయాలనుకుంటే ఇటు చిల్డ్రన్స్ స్టోరీస్ ఉంటాయి, ఇటు యంగ్ అడల్ట్స్ అంటే ఒక టీనేజర్స్, యూత్లో ఉండే వాళ్ళకు అట్రాక్ట్ అయ్యేట్టు ఉంటే, ప్లస్ పెద్దవాళ్ళందరికీ కూడా అట్రాక్ట్ అయ్యారు. సో ఒక రకంగా చెప్పాలంటే irrespective of ages people get attracted to her writings. అంటే ఎలా ఎలాంటి అంటే ఒక సింపుల్గా ఉంటూ కాస్త ఏమంటారు కాస్త కొంచెం ఎంటర్టైన్మెంట్, కొంచెం మెసేజ్ ఓరియంటెడ్ ఇష్టపడే వాళ్ళు. అంటే ఫర్ ఇన్స్టెన్స్ మనము మూవీస్ భాషలో చెప్తుంటారు ఫీల్ గుడ్ మూవీస్ అని, ఆ టైప్ కాంటెంట్ని ఇష్టపడే వాళ్ళు sudha murthy గారి బుక్స్ను డెఫినెట్గా అట్రాక్ట్ అవుతారు. సో ఇంగ్లీష్ రీడర్స్కు ఆవిడ ఇంగ్లీష్ బుక్స్ అనేటివి చాలా వైడ్గా అవైలబుల్ ఉన్నాయి. అంటే అన్ని బుక్ స్టాల్స్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు. తెలుగులో చదవాలనుకునే వాళ్ళకు అంత అంత ఎక్కువ టైటిల్స్ లేవు, కొన్ని టైటిల్స్ ఉన్నాయి. బట్ నేనేం చెప్తానంటే చాలా మటుకు ఈ స్టూడెంట్స్ కావచ్చు, లేదా ఈవెన్ పెద్దవాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, లేదా ఏదైనా ప్రొఫెషన్స్లో ఉండే వాళ్ళు ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుని కోవాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో నాకు తెలిసి అలాంటి వాళ్ళకి నేను sudha murthy గారి బుక్స్ను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటాయి. అంటే మన మన రెగ్యులర్ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ను చాలా చాలా సింపుల్గా రాస్తుంది. సో సో that అది మనకు ఒక ఎంజాయబుల్ రీడింగ్ లాగానే కాకుండా డెఫినెట్గా మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ విషయంలో కూడా కొంచెం ఫెమిలియర్ అవుతాం. So if someone wants to read sudha murthy గారు బుక్స్, నేనేమంటాను, యూ చాలా ఇంగ్లీష్ టైటిల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా విరివిగా అవైలబుల్ ఉంటాయి. సో మీరు you can you can buy them or ఆన్లైన్లో కూడా ఉంటాయి అండ్ రీడ్ దెమ్. సో బేసికల్గా the main ఇందులో ఉండే the main USP ఏంటంటే సింప్లిసిటీ, మీనింగ్ఫుల్నెస్. అంటే ఎట్లా అంటే ఏమంటారు మామూలుగా సినిమా డైలాగ్ ఉంటుంది, సూటిగా సుత్తి లేకుండా అన్నట్టు. చాలా సింపుల్గా ఆవిడ చాలా ఇంట్రెస్టింగ్ చెప్తారు. సో అందుకోసం డెఫినెట్గా ఈ బుక్స్ మనం పట్టుకున్నామంటే చదివేస్తాం. అంటే చాలా సింపుల్గా ఉంటాయి, ఈజీ టు రీడ్ బుక్స్. అయితే మనకు చాలామంది రచయితలు ఉన్నారు ఇండియాలో, వరల్డ్ వైడ్ కూడా చాలామంది రచయితలు ఉన్నారు. సో వాళ్ళందరిలో sudha murthy గారిని నేను ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఆవిడ రాసే రచనల్లో కొంచెం వాల్యూస్ ఉంటాయి. అంటే సింపుల్ సింపుల్ వాల్యూస్ అంటే మనం కైండ్నెస్, అంటే ఇతరులతో మనం కైండ్గా ఉండాలి, మనం ఎవరికైనా హెల్ప్ హెల్ప్ చేయగలిగే స్టేజ్లో ఉంటే మనం హెల్ప్ చేయాలి. సో మన దగ్గర ఏమన్నా ఎప్పుడైనా ఏదైనా ఉన్న కష్టాల్లో ఉన్న వాళ్ళకు మన మనకు తోచినంత వరకు ఆదుకోవాలని. అంటే ఇవన్నీ ఏవో పెద్ద పెద్ద అంటే ఏదో మనం పెద్దగా ఏదో ఉద్యమాలు చేయ చేయాల్సిన అవసరం లేదు, లేదంటే ఏదో పెద్దగా యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. అంటే అంటే ప్రతి వ్యక్తి కావచ్చు, అంటే ఒక ఒక స్టూడెంట్ కావచ్చు, లేదా ఒక ఒక ఎంప్లాయీ కావచ్చు, ఒక ప్రొఫెషనల్ కావచ్చు, ఎవరైనా కానీ ఒక వాళ్ళ పరిధిలో వాళ్ళు they can help others, వాళ్ళ పరిధిలో వాళ్ళు they can they can be of ఒక ఒక మీనింగ్ఫుల్ కంట్రిబ్యూషన్ చేయొచ్చు సొసైటీ. అలా చేస్తూ వాళ్ళు కూడా ఎదగొచ్చు. అంటే ఒక పాజిటివిటీ ఉంటుంది. ఈ పాజిటివిటీ అనేది మనం మన మన డైలీ లైఫ్లో ఈజీగా ఇంప్లిమెంట్ చేయవచ్చు. కాబట్టి నేను ఈ బుక్స్ నేను మామూలుగా మా రీడర్స్కి మన రీడర్స్కి రిఫర్ చేస్తున్నాను. సో ఎవరైనా ఒక ఒక సింపుల్ రీడింగ్, కొంచెం హ్యాపీ టైం, టైంను హ్యాపీగా స్పెండ్ చేయాలి, కొంచెం మీనింగ్ఫుల్గా స్పెండ్ చేయాలంటే మీరు డెఫినెట్గా sudha murthy గారి బుక్స్ను చూడండి. అంటే యాక్చువల్ ఆవిడ బుక్స్, ఆవిడ she so popular that some of her books నాకు తెలిసి మూవీస్ కూడా వచ్చినట్టున్నాయి. మూర్తి మీడియా అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ కిడ్స్ కోసం ఇన్ఫోసిస్ వాళ్ళ ఇన్ఫోసిస్ ఫౌండేషన్ మూర్తి మీడియా అని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ యూట్యూబ్లో కూడా కిడ్స్ కోసం కూడా ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. సో ఆవిడ కాలమ్స్ కూడా రెగ్యులర్గా వస్తుంటాయి. సో ఆవిడ బుక్స్ కూడా రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఒక ఒక సింపుల్ ఎంజాయబుల్ పాజిటివ్గా ఒక మీనింగ్ఫుల్ ఒక పాజిటివ్ కాంటెంట్ కావాలంటే you can read sudha murthy గారు బుక్స్. Thank you.